ये स्टोन मत मारो सादी मैं बस तुम्हारा हूं ये बायद है हां तो ताकना है सियान को न दबा बायद बायद बहुत जोर से मारो सांसर और किस आ रहा है बदलवा सारी वन da se on vidi da je to samo što je da se on vidi da je to samo što je da se on vidi da je to samo što je da se on vidi da je to samo što je da se on vidi da je to samo što je da se on vidi da je to samo što je da se on vidi da je to samo što je da se on vidi da je to samo što je da se on vidi da je to samo što je da se on vidi da je to samo što je da se on vidi da je to samo što je da se on vidi da je to samo što je da se on vidi da je to samo što je da se on vidi da je to samo što je da se on vidi da je to samo što je da se on vidi da je to samo što je da se on vidi da je to samo što je da se on vidi da je to samo što je da se on vidi da je to samo što je da se on vidi da je to samo što je da se on vidi da je to samo što je da se on vidi da je to samo što je da se on vidi da je to samo što je da se on vidi da je to samo što je da se on vidi da je to samo što je da se on vidi da je రీసెంట్ గా ఒక ఏపీ పోలీస్ అన్ని ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్ వేరే జిల్లాల్లో కూడా ఒక మంచి చాలా గొప్ప ఆపరేషన్ లో భాగంగా మనము ఏలూరు జిల్లాలోనే ఒక పదహైదు మంది మావోయిస్టులను అరెస్ట్ చేయడం జరిగింది ఈ మావోయిస్టులలో ఒకరు ఎస్ కార్డర్ ఉన్నారు లచ్చు అలియాస్ గోపాల్ ఈయన టీమ్ మెంబర్ అయినా స్టేట్ లెవెల్ కార్డర్ అయినా కాకుండా మిగిలిన వాళ్ళందరూ కూడా ఏరియా కమిటీ మెంబర్స్ లెవెల్స్ ఉన్న వాళ్ళు వీళ్ళు తో పాటు చాలా ఇంతకు ముందు అఫెన్సెస్ చేయడం కానీ ఛత్తీస్గఢ్ లో వీళ్ళందరూ సౌత్ బస్తర్ ప్రాంతానికి చెందిన బీజాపూర్ సుక్మా ప్రాంతాలకు చెందిన వాళ్ళు అందరూ కూడా ఛత్తీస్గఢ్ లో ఈ ఆపరేషన్ కగార్ దాటికి తట్టుకోలేక అక్కడి నుంచి ఉన్న దాడుల నుంచి ఎక్కడైనా తలదాచుకొని తర్వాత నెక్స్ట్ కార్యాచరణ కోసం వాళ్ళు కొత్త ప్రదేశాలు వెతుక్కుంటూ ఉన్న క్రమంలో మన ఇంటెలిజెన్స్ వర్గాలు ఫీల్డ్ ఆపరేషన్ పోలీసులు చాలా రోజుల నుంచి వాళ్ళని ట్రై చేసి సరైన సమయం చూసి అందరూ చిక్కేటట్లు ఒకేసారి దాడులు నిర్వహించి వాళ్ళని పట్టుకోవడం జరిగింది అది స్పెసిఫిక్ గా మనము ఆపరేషనల్ డీటెయిల్స్ అనేవి రివీల్ చేయము బట్ చాలా రోజుల నుంచి వాళ్ళ మీద నిఘా ఉంది ఆ నిఘా ఉండడం వల్లనే మనం వాళ్ళ పిన్ పాయింట్ మనము ఇప్పుడు అర్బన్ ఏరియాలో ఉన్న ఎవరికి ఏం చిన్న ఇష్యూ జరగకుండా చాలా తక్కువ టైంలో మల్టిపుల్ ఏరియాస్ లో ఆపరేషన్ చేసుకొని ఒక ఒక దగ్గర ఏదైనా జరిగింది కూడా బయట లీక్ కాకుండా ఎవరైనా తప్పిపోయే ప్రమాదం ఉంటుంది సో ఏ కాలంలో అందరితో కోఆర్డినేట్ చేసుకుని ఏలూరు జిల్లాలో కూడా ముఖ్యంగా ఎవరు తప్పిపోకుండా వాళ్ళని పట్టుకోవడం జరిగింది తెలుసు అండి ఇంటి యజమాని వాళ్ళు ఏముంది అది అంతా మత విచారణలో వస్తాయి కానీ ప్రతి ఒక్కరిని మనం అనుమానించడం కూడా అనుమానించి నిందలు వేయడం కాదు ఇప్పుడు చాలా మంది ఎవరైనా వచ్చి నిఘా వర్గాలకి సమాచారం ఉంటుంది కొన్నిసార్లు అడిగినప్పుడు అందరూ వెరిఫై ఇవ్వరు కదా చాలా మంది మనం జాబ్స్ తీసుకుంటున్నాము చాలా మంది మనం కూలి వాళ్ళని రిక్రూట్ చేసుకుంటున్నాము ఇంట్లో రెంట్కి ఇస్తున్నాము అందరు ఆధార్ కార్డు వెరిఫికేషన్ చేసుకుని వాళ్ళ పోలీస్ వెరిఫికేషన్ చేసుకుని చేయట్లేదు కదా వాళ్ళ రోల్ ఏమైనా ఉంటే మనం ఖచ్చితంగా నిర్ధారిస్తాం పదహైదు మందిలో ఒకరు స్టేట్ స్టేట్ లెవెల్ కార్డర్ అయినా ఇంకో ఇద్దరు డివిజనల్ కమిటీ మెంబర్స్ మిగిలిన వీళ్ళందరూ కూడా హిమా చేసిన చాలా చింతల్ నార్ కావచ్చు అక్కడ కరెగుట్టలో జరిగిన బ్లాస్టర్స్ కావచ్చు శత్రుబల్ మన సిఆర్పిఎఫ్ మీద మీద జరిగిన చాలా దాడుల్లో వీళ్ళు పార్టిసిపేషన్ ఉంది అది ఇంకా తర్వాత మనం కస్టడీకి తీసుకొని వాళ్ళందరిని చాలా వెరిఫై చేయాల్సి ఉన్నాయి ఆపరేషన్ కొనసాగుతుంది అంటే దాని ఇన్ఫర్మేషన్ దాని డీటెయిల్స్ ఈ టైంలో మనం అవునని కాదని ఏది చెప్పకూడదు సుమారు ఎన్ని ఆయుధాలు వాళ్ళ దగ్గర స్వాధీనం చేస్తున్నారు పదహైదు వరకు ఆయుధాలు సీజ్ చేసుకోవడం రెండు రివాల్వర్స్ ఎస్బిబిఎన్ కరెన్స్ ఒక తపంచీ చేయడం జరిగింది చాలా వరకు వాళ్ళకు ఉన్న సమాచారం వాళ్ళు స్టోర్ చేసిన సిమ్ సిమ్ కార్డ్స్ ఎస్డి కార్డ్స్ ఇట్లాంటి టెక్నికల్ సమాచారం లెటర్స్ ఇట్లాంటివి కూడా ఇంపార్టెంట్ నాలెడ్జ్ కూడా ఇంపార్టెంట్ అవి సీజ్ చేసుకోవడం జరిగింది అవి కొన్ని కొన్ని డీటెయిల్స్ మనము ఆపరేషనల్ డీటెయిల్స్ డిస్కస్ చేయకూడదు అన్ని ఎవరికి మాకు సమాచారం ఉంది వాళ్ళకి ప్రతి కదలిక ఇంటెలిజెన్స్ కి తెలుసు అట్లాంటివి కొన్ని వీళ్ళు నాట్ రిలీజ్ అదే కదా ఆపరేషన్ అంటే లొంగిపోతామని వస్తే ఇక్కడ దాకా ఎందుకు వస్తారు వాళ్ళకి రివార్డు వస్తుంది ఛత్తీస్గఢ్ లో లోపోవచ్చు కదా రాజమండ్రి సెంట్రల్ జైల్ జిల్లా ప్రజలకి అనగానే మీరు మీడియా గానీ ఇంకొకరికి చాలా ఎక్కువ భయపెడుతున్నారు ప్రజలు జాగ్రత్త ఉండడం అవసరం భయపడాల్సిన అవసరం లేదు పోలీసులు వాళ్ళ ప్రతి కదలికను పట్టుకోవడము చాలా అప్రమత్తంగా ఉంటూ ఇంత ఆపరేషన్ ని ఎక్కడ చిన్న ఇబ్బంది లేకుండా చాలా చక్కగా నిర్వహించారు కాబట్టి ప్రజలు ఎక్కడ అభద్రతాభావం పడాల్సిన అవసరం లేదు కానీ మన లెవెల్లో మన జాగ్రత్తలు తీసుకోవచ్చు ఎవరైనా కొత్త వాళ్ళకి తెలియని వాళ్ళకి ఇల్లు ఇచ్చేటప్పుడు ఒకసారి పోలీస్ వెరిఫికేషన్ చేయడము వాళ్ళ ఆధార్ కార్డు అడగడము వాళ్ళు ఏ ప్రాంతం వాళ్ళు అడగడము ఏం పని చేస్తారో అడగడము వాళ్ళ మీద ఏదైనా అనుమానం ఉంటే వెంటనే లోకల్ పోలీస్ స్టేషన్కి రిపోర్ట్ చేయడము తద్వారా ఈ నచ్చలనే కాదు వాళ్ళు దొంగలు అయి ఉండొచ్చు మనం ఇంతకు ముందు చూసాము ఒక దొంగ ఆ ఇంట్లో అద్దెకి తీసుకొని ఎదురుగా ఉండే వాళ్ళ చైన్ స్నాచింగ్ చేసే ప్రామంలో కత్తితో పోడడం కూడా జరిగింది అప్పుడు కూడా మనం చెప్తున్నాం ఎప్పుడైనా జనరల్ గా హోటల్ యజమానులు కానీ ఎవరైనా వాళ్ళకి వచ్చిన వాళ్ళని ఐడెంటిటీ వెరిఫికేషన్ చేసుకోవడం అనేది ఉత్తమం కానీ మీరు ఎక్కడ ఏమి ఏలూరులో కలకలం ఇట్లాంటి లైన్స్ పెట్టడానికి బాగుంటాయి కానీ అట్లాంటిది ఏం లేదు ఇంత పెద్ద ఆపరేషన్ ఎవరికి తెలియకుండా చాలా చక్కగా ఫార్టీ ఫైవ్ మినిట్స్ వన్ అవర్ అయిపోయింది ఎక్కడ ఏం ఇబ్బంది కరగకుండా మంచిగా జరిగింది ఆపరేషన్ కూడా సో పోలీస్ ఆర్ అండర్ కంట్రోల్ దాని మీద మీరు ప్రజల్లో భావం పెట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు జాగ్రత్తగా ఉండడం తప్పలేదు ఇది స్టేట్ వైడ్ ఆపరేషన్ అది వాళ్ళ మీద